ఆన్ ఆన్ చేసి ఆన్ చేసి వచ్చాను.
నువ్వు నా నా ఫోన్ అంతా నా ఫోన్ తీస్తావు ఎందుకు?
ఆ పక్క నుంచి ఆ పక్క నుంచి వచ్చినాడు దిగి.
ఓకే.
తిరిగి వెనక్కి తిరిగి తీస్తారంట, మళ్ళీ ఇప్పుడు కడదంట.
కొంచెం ఎదరండి.
నాకు తెచ్చిరా. అదే
చూడమ్మా సత్యబాబు గారు.
బండి
మాజీ శాసనసభ్యులు వస్తున్నాము, నీరు లేదు, డాక్టర్ గారు వస్తున్నాము అన్నారు, ఇప్పుడు వరకు నీరు లేదు అని చెప్పాను.
మాది కైకవోలు గ్రామం అండి. మేము పొలాలు ఊడ్చుకుంటుంటామండి కౌలుకి. అయితే ఈ కింద నాలుగు వందల యాభై ఎకరం దాకా ఉందండి మొత్తం ఊరు కాని కిందకి నాలుగు వందల ఎకరం కూడా. ఇంకో చూడండి మీరే, ఇప్పుడు పొలాల మీద నీరు ఎక్కడైనా ఏదైనా ఉందేమో చూడండి. ఇప్పుడు అదైనా ఇంకో ఈ సూర్యనారాయణ రెడ్డి గారు అది వచ్చిన దాని మీద ఇప్పుడు ఇంకో నీరు వదిలి చూపించి మాకు ఏదో న్యాయం చేసినట్టుగా ఏదో చూసే చెప్పారండి. అయితే ఇక్కడైతే నీరైతే లేదండి. కరెంట్ ఉంటే ఇప్పుడు ఈ నీరు కూడా లేకపోనండి. ఇప్పుడు ఈ పై మోటార్లకే సరిపోనండి. ఇప్పుడు దాకా కూడా ఇంకో నీళ్లు చూడండి, ఇగో మళ్ళీ ఆరిపోయి ఉన్నాయి.
ఎందుకంటే బీళ్ళు ఉండిపోయినాయి కదా.
బీళ్ళు ఉన్నాయి, బీళ్ళు ఉన్నాయి మరి.
ఇప్పుడు ఇప్పుడు ఎలాగంటే నీకు సెవెన్.
ఇప్పుడు మండలం కైకవోలు గ్రామం అండి. నేను ఎక్స్ నీటి సంఘం ప్రెసిడెంట్ అండి. గ్రామ రైతుని కూడానండి. ఈ కాలం వచ్చి నాలుగు వందల ఎకరాలకి ఈ కాలం రైతులకి పంట పండడానికి నీరు రావాలండి. ఈరోజు ఆ నీరు అప్పుడే పది రోజుల నుంచి అసలు వస్తలేదండి. ఈ రోజు సత్తి సూర్యనారాయణ రెడ్డి ఎక్స్ ఎమ్మెల్యే గారు వస్తున్నారు. అలాగని అధికారులు అందరూ వచ్చి ఇగో ఈ మాత్రం నీరు వాటర్ కదిలేలాగా కొద్దిగా పైన కాలువ మీద వీడి తీసి ఏదో చూపించడానికి అనేది ఈ మాత్రం వస్తుందండి నీరు. అయితే ఇంకా కింద అసలు ఈ ఇక్కడి నుంచి ఎదరికెళ్తే అసలు ఏ ఒక్క ఇంజిన్కి కూడా మాకు తోడుకోవడానికండి, మాకు ఎక్కక్కర్లేదండి నీరు, మాకు తోడుకోవడానికి వస్తే చాలు. అది కూడా ఈ పది రోజుల నుంచి అసలు ఎక్కడ వాటర్ లేదండి. ఈ రోజు మన ఎమ్మెల్యే గారు వస్తున్నారని తెలిసి అందరూ అధికారులు, మన ఎమ్మెల్యే గారు అమ్మాయి అబ్బాయి గారు అందరూ వచ్చి ఏదో మనకు వాటర్ చెత్త కోసి చూపించినట్టు ఇప్పుడు చూపించారండి. అది కూడా మాకు ఇప్పుడు కరెంట్ లేదండి. కరెంట్ ఉంటే ఈ వాటర్ కూడా ఇక్కడ కనిపించదండి మాకు. దానివల్ల కొంచెం ఏదో వాటర్ ఇక్కడ రైతులు, ఇక్కడ నా తోటి రైతులు ఉన్నారండి, వీళ్ళని కూడా మాట్లాడించండి.
కింద కూడా శుభ్రంగా ఆరిపోయినాయండి, లోనకి నీళ్ళు లేవండి.
ఇంకో ఇక్కడి నుంచి దిగుబడి నాలుగు వందల యాభై ఎకరం ఉందని చెప్పు.
నా.
తెలిసి ఇప్పుడు
అదే ఈరోజు మా ఎక్స్ ఎమ్మెల్యే గారు సూర్యనారాయణ రెడ్డి గారు కాలువ మీదకి పొలాలు చూడడానికి, ఆరిపోయిన పొలాలు చూడడానికి, కాలువలు చూడడానికి గారు వస్తున్నారు. అలాగని తెలుసుకుని వాళ్ళు మన రామకృష్ణారెడ్డి గారు అబ్బాయి వచ్చి ఏదో డీజీ గారిని ఏఈ గారిని తీసుకొచ్చి కాలువ మీద ఏదో చూపించారు. వాటర్ ఏదో ఆ పైనుంచి ఏదో వచ్చినట్టు డీజీ గారు ఏఈ గారిని తీసుకొచ్చి చూపించారు. ఇది కూడా మాకు పోనీ వాళ్ళ వల్ల, ఎక్స్ ఎమ్మెల్యే గారి వల్ల, దేవుడి దయ వల్ల మా రైతులకి ఇబ్బంది లేకుండా వాటర్ వస్తే సంతోషకరమే. అదన్నా మా సూర్యనారాయణ రెడ్డి గారు వత్తం వల్ల వచ్చింది ఈ కదిలిక.
మండలం మా చేలో నీరు అసలు లేదండి. చేలు చేలు కూడా ఎండిపోతుందండి శుభ్రంగా. తొలకరిగా ఎప్పుడూ తోడివ్వను కాదండి. ఈ రోజు తోడడానికి కూడా నీరు కాలం అంతే లేదండి మాకు ప్రస్తుతానికి. నీరు అయితే మాత్రం అసలు అంతే లేదండి. పెట్టుబడి మాత్రం పెడుతున్నామండి. పెట్టుబడి పెట్టినా లాభం లేదండి. చేలో నీరు లేకపోతే మేము ఎంత పెట్టుబడి పెట్టినా మాకు పని అవ్వదు కదండి. మాకు వర్క్ వర్కౌట్ అవ్వదండి మాకు ఎంత పెట్టుబడి పెట్టినా. కానీ మాకు నీరు అంతే లేదండి. తోడుకోవడానికి కూడా నీరు అంతే లేదండి. ఇప్పుడు కూడా నెర్ర నెర్రలండి.
నెలలో
ఎప్పుడు కూడా నెర్రలు కొట్టుకుపోతామనండి.
మాకు ఈ సంవత్సరం ఎలా ఉన్నది?
ఇప్పుడు ఈ సంవత్సరం ఎలాగ ఉందండి. ఇప్పుడు మా తొలకరికి ఎలాగ ఉందంటే దానిలోకి ఇంకా ఎలా ఉంటుందో ఒకసారి మీకు కూడా అర్థమవుతుందండి. మీరు కూడా చూసారు కదా ఇప్పుడు ఎంత ఎంత నేర కొట్టుకుపోయింది ఇక్కడ.
మగతగమ్మా సేను మగతగా
బళ్ళు ఇప్పుడు కూడా బళ్ళు బళ్ళు కూడా తిరిగేసినాయండి.
ఇప్పుడే ఏడు వేలు ఎనిమిది వేల రూపాయలు పెట్టుబడి పెట్టామండి.
ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా ఒక ఎనిమిది వేలు పెట్టుబడి అయిందండి.
ఎంతండి ఎకరానికి ఎంత? ఎనిమిది వేలు అయిపోయిందండి.
ఇంకా పెట్టుబడి అవుతుందండి. ఎకరానికి వచ్చి పదిహేను వేలు పద్దెనిమిది వేలు దాకా అవుతుందండి. ఇప్పుడు నీరు లేకపోతే మీరు మేము ఎంత పెట్టుబడి పెట్టి పెట్టినా మాకు లాభం కూడా ఏమి ఉండదు కదండి.
కౌలుసేనా కౌలుసేనా
కౌలు చేయాలండి.
కౌలండి మాకు.
కౌలుకే.
మా మగత మాత్రం మగత మాత్రం వేయాలండి వాళ్ళకి. మగత ఇక్కడ మాకు నీరు ఉన్నా లేకపోయినా మగత మాత్రం ఖచ్చితంగా వేయాలండి.
పండిన పండగ.
ఒకవేళ పడినా పండకపోయినా ఎన్ని ఎకరాలు చేసినా చేసినా చేయకపోయినా మగత వేయాలండి. కానీ నీరు మాత్రం చాలా ఎంత ఎద్దడి ఉందండి. ఎప్పుడు తోడాల్సిన పని లేదండి మాకు. కానీ మేము ట్వంటీ ఇరవై మూడు ఎకరాలు చేస్తున్నామండి.
మీరు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
ఇరవై మూడు ఎకరాలు ఈ తొలకర మాత్రం ఎలాగ ఉందండి ప్రస్తుతానికి. ఇప్పుడు ఎలాగ ఉందంటే దాల్వాకి ఇంకా ఎలా ఉంటుందో ఒకసారి మీకు కూడా తెలుస్తుందండి. ఇప్పుడు మీరు కూడా చూసారు కదండి, బళ్ళు వేసుకుని తిరిగారు. బండ్లే తిరిగేస్తున్నాయంటే ఇప్పుడు తొలకరగా ఎలా ఉందంటే రేపు దాల్వాకి ఇంకా ఎలా ఉంటుందో లారీలు కూడా తిరిగేస్తాయండి. దాన్ని బట్టి మీకే అర్థమవుతుందండి. Thanks అండి.
ఓకే.
ఈ రోజున పెదపూడి మండలం కైకవోలు గ్రామంలో ఇక్కడ రైతులకి మరి నీటి ఎద్దడి వల్ల వాళ్ళు పడుతున్న బాధలను చూడడానికి ఈ గ్రామానికి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా స్థానిక పెద్దలు, అదేవిధంగా రైతులు అందరూ కూడా మరి ఇక్కడ చేయడం జరిగింది. ఇక్కడ భూములు ఏ రకంగా బీడువారిపోయినాయో, బేట్లు ఏ రకంగా ఉన్నాయో అన్నది ఈ వీడియోలు చూస్తేనే మీకు తెలుస్తుంది. ఊడుపులు ఊడ్చిన చేలో మరి మోటార్ సైకిల్ మీద ఫ్రీగా తిరిగేస్తున్నాం అంటే చేను ఏ రకంగా ఎండిపోయింది అన్నది చూడండి. గతంలో ఎప్పుడు ఈ పరిస్థితి లేదు. తొలకరలో ఈ గ్రామ చరిత్రలో ఎప్పుడూ లేదు. ఇప్పుడే ఎలా ఉందంటే దాళవాలో ఎలా ఉంటుందా అన్నది కూడా రైతులందరూ కూడా బాధపడిపోతున్నారు, వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. ఈ రకంగా మరి నెరలు తీసిందంటే మరి వాళ్ళు పెట్టిన పెట్టుబడి అంతా కూడా వృధా అయిపోతుంది. మళ్ళీ ఇదే పరిస్థితి కానీ ఇంకో వారం పది రోజులు కానీ జరుగు జరిగితే మళ్ళీ కొత్తగా మళ్ళీ దమ్ము చేసుకుని మళ్ళీ ఊడ్చుకోవాల్సిన పరిస్థితి. దమ్ము చేసుకోవాలన్నా నీరు రావాలి. ఎప్పుడు ఈ గ్రామానికి ఈ రకంగా ఈ టైంలో నీటి ఎద్దడి లేదు. కాలువకి మొగదాలున్న ప్రాంతం ఇది. ఇక్కడే ఇలా ఉందంటే ఇంకా మిగతా ప్రాంతాల్లో ఏ రకంగా ఉంటుంది, రానున్న రోజుల్లో ఏ రకంగా ఉంటుందని వీళ్ళందరూ కూడా బాధపడుతున్నారు. మరి స్థానిక శాసనసభ్యుడు ఉన్నాడు రామకృష్ణారెడ్డి. ఆయన మాట్లాడితే స్టేట్మెంట్ చెప్తుంటాడు, అయ్యో సొల్లు కబుర్లు, అందునుంచే మేము అందరూ కూడా ఏదో సొల్లు రామకృష్ణారెడ్డి అంటారు. అదేవిధంగా ఆయన ఎన్నికైన వెంటనే నేను ఈ కాలువలన్నీ కూడా శుభ్రం చేయించేసాను, తూటుకాడంతా కూడా తీయించేసాను, ఎక్కడా కూడా మరి వీడన్నది లేకుండా చేస్తామని స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. ఈ రోజుకి కూడా ఎక్కడ కూడా ఆ కార్యక్రమాలు సరిగ్గా చేపట్టలేదని స్థానిక మరి రైతులే చెప్తూ ఉన్నారు. ఇదే పరిస్థితి కొనసాగితే నీరన్నది రాదు. నీరన్నది రాకపోతే వీళ్ళు పెట్టిన పెట్టుబడి కూడా పోతుంది. ఇక్కడ పచ్చని పొలాలు, ఎంతో మంచి పంట పండే ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలోనే ఇలా ఉందంటే ఇంకా రాను రోజుల్లో ఏ రకంగా ఉంటుందో అన్నది మీరు చూడొచ్చు. మరి ఇక్కడ మరి మోటార్ సైకిల్ వేసుకుని తిరిగాం ఈ చేలోను. అదేవిధంగా మరి రైతు అంటున్నారు, ఇదే పరిస్థితి కొనసాగితే లారీలు ట్రాక్టర్లు కూడా తిరిగేయచ్చు, నేల ఆ రకంగా ఆరిపోయిందని అంటున్నారు. ఏది ఏమైనా మరి వీళ్ళు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు నెలలైనా కూడా ధాన్యం బకాయిలు మరి రైతులకు చెల్లించకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధర్నాలు అదేవిధంగా ఆందోళన చేస్తే చిట్ట చివరికి రెండు నెలల తర్వాత వాళ్ళకి అమౌంట్లు వేయడం జరిగింది. రైతులకి ఇప్పటి వరకు ఏ రకంగానూ సహాయం లేదు, రైతు భరోసా లేదు. అదేవిధంగా క్రాప్ ఇన్సూరెన్స్ మరి గతంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అయితే వారే ప్రభుత్వమే ప్రీమియం కట్టేది. ఈ రోజున ఒక్క రూపాయి కూడా మరి ప్రభుత్వం కడతలేదు, అంతా కూడా రైతుల మీదే వాళ్ళు కట్టమంటున్నారు. వాళ్ళు అసలే వ్యవసాయం గిట్టుబాటు లేకుండా ఉన్న టైంలో మళ్ళీ వాళ్ళు ఈ ప్రీమియంలు కట్టి వాళ్ళు మరింత నష్టాలకు లోను కావాల్సిన పరిస్థితి వస్తుంది. ఏది ఏమైనా మరి ప్రభుత్వం యొక్క కళ్ళు తెరిపించాలని మేము ఈ రోజున ఇక్కడ రావడం జరిగింది. మేము రావడం కూడా ఆల్రెడీ సక్సెస్ అయ్యాం. ఎందుకంటే మేము ఈ వేళ వస్తున్నామని తెలిసి ఇన్ని రోజులు కూడా మరి ఎమ్మెల్యే కానీ అతని అనుచరులు కానీ ఎవరూ ఇక్కడ రాకుండా మేము వస్తున్నామని తెలిసి ఎమ్మెల్యే తన కుమారుని పంపించి ఇరిగేషన్ అధికారులతో మాట్లాడించడం జరిగిందట. ఏ ఇన్ని రోజులు ఏం చేశారు మీరు? ఇన్ని రోజులు ఈ వేళ ఈ వేళకి ఈ వేళ నెరగొట్టలేదు కదా. చాలా రోజుల నుంచి చేలన్నీ ఇలా నెరగొట్టే ఉన్నాయి. కనీసం ఇక్కడ రైతులను పరామర్శించాలి కానీ, రైతులకు న్యాయం చెయ్యాలి కానీ, వీళ్ళ సమస్య తీర్చాలని కానీ ఎందుకు ప్రయత్నం చేయలేదు? కేవలం వైఎస్ఆర్ వాళ్ళు ఈ వేళ వస్తున్నారు, ఏదో రకంగా ప్రజల్ని మభ్యపెట్టాలి రైతులను అన్న ఉద్దేశంతో ఈ వేళ రావడం జరిగింది. ఏది ఏమైనా మీ కళ్ళు తెరిపించినందుకు మా ప్రయత్నం సక్సెస్ అయిందని మేము భావిస్తున్నాం. ఇదే కాకుండా రానున్న రోజుల్లో కూడా రైతుల పట్ల ఎప్పుడూ కూడా ప్రభుత్వం ఏదైనా మరి అన్యాయంగా ప్రవర్తిస్తే, నష్టం కలిగేలా ప్రవర్తిస్తే తప్పనిసరిగా రైతుల యొక్క సంక్షేమానికి వారి ఏ రకంగా అయితే ఉపయోగం ఆ రకంగా వారి పక్షాన్ని మేము పోరాడడానికి ఎప్పుడూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.